ఓం నమో భగవతే వాసుదేవాయ. మీనరాశివారు, ఈ మాటలు మీరు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో జరగబోయే మార్పుకు మొదటి సంకేతం. మీరు ఎంత మౌనంగా బాధను భరించారో ఎవ్వరికీ తెలియదు, కానీ దేవుడికి తెలుసు. మీ కన్నీళ్లకు సాక్షి ఆయనే. ఇప్పటివరకు మీ జీవితం పోరాటమే అయ్యుండొచ్చు. నమ్మినవారు దూరమయ్యారు, త్యాగం చేసినా గుర్తింపు రాలేదు. అదృష్టం ఎందుకు దూరంగా ఉందో మీరే మీలో ఎన్నోసార్లు ప్రశ్నించుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం రావాల్సిన సమయం వచ్చింది. మీ ఇంట్లోనే ఒక దైవశక్తి తిరుగుతోంది. ఆ తల్లి మీకు ఏదో చెప్పాలనుకుంటోంది. మీ జీవితాన్ని మార్చే ఒక వ్యక్తి ఇప్పుడే మీ వైపు అడుగులు వేస్తున్నాడు. ఈ వీడియో మీకు కనిపించింది అంటే మీ అదృష్ట గడియారం మోగింది అని అర్థం. ఈ క్షణం నుంచి మీ జీవితం ముందు ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుంటారు. మీనరాశివారు, ఒంటరిగా చూడండి, మనసు పెట్టి వినండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన సందేశం.
మీనరాశివారి గత కర్మల ప్రభావం, జీవితం ఎందుకిలా మారింది? మీనరాశివారు సహజంగా దయగలవారు. ఇతరుల బాధలు తమ బాధగా అనుభూతి చెందే మనస్తత్వం మీది. గత జన్మలలో మీరు చేసిన కర్మలు ఈ జన్మలో మీ జీవితాన్ని నడిపిస్తున్నాయి. మీరు ఎవరికైనా చెడు చెయ్యాలని ఎప్పుడూ ఆలోచించరు. అయినా ఎందుకో మీ జీవితంలో మోసాలు, అవమానాలు, అన్యాయం పదే పదే ఎదురవుతుంటాయి. ఇది దురదృష్టం కాదు, ఇది కర్మబంధనం. గత జన్మలో మీరు ఇతరుల కోసం త్యాగాలు చేశారు. మీ సుఖాన్ని పక్కన పెట్టి బాధ్యతను మోశారు. అందుకే ఈ జన్మలో మీరు పరీక్షలకు గురవుతున్నారు. ప్రతి కష్టం మీ సహనాన్ని పెంచడానికి వచ్చింది. మీ జీవితంలో జరిగిన ప్రతి విఫలం, ప్రతి ఆలస్యం ఒక గుణపాఠం. జ్యోతిష్య ప్రకారం మీనరాశి వారికి ఫలితాలు ఆలస్యంగా వస్తాయి, కానీ అవి శాశ్వతంగా ఉంటాయి. మీరు అనుకున్న సమయానికి ఏదీ జరగలేదు అనే బాధ మీలో ఉంది. కానీ దేవుడు మీకోసం వేరే సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయం దగ్గర పడుతోంది. గతంలో మీరు చేసిన మంచి కర్మలు ఇప్పటివరకు ఫలించలేదని అనిపించినా ఇప్పుడవి ఒక్కొక్కటిగా ఫలించబోతున్నాయి. ఈ మార్పు ఒక్కసారిగా రాదు, మెల్లగా కాని బలంగా వస్తుంది. మీ జీవితంలో జరిగిన ప్రతి అనుభవం మీ ఆత్మను బలపరిచింది. ఇప్పటివరకు ఎదురైన మౌనవేదన, ఎవరికీ తెలియని మీ లోపలి యుద్ధం. మీనరాశివారు తమ బాధను బయటపెట్టరు. నవ్వుతూ మాట్లాడతారు, కాని లోపల మౌనంగా ఏడుస్తుంటారు. మీరు ఎదుర్కొన్న వేదన మీకు మాత్రమే తెలుసు. కుటుంబం కోసం, పిల్లల కోసం, సంబంధాల కోసం మీరు ఎన్నోసార్లు మీ మనసును చంపుకున్నారు. ఎవరికైనా మీ బాధ చెప్పాలనుకున్నా చివరికి మౌనంగానే మిగిలిపోయారు. రాత్రివేళ నిద్రపట్టక ఆలోచనల్లో మునిగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
ఎందుకు నా జీవితం ఇలా ఉంది అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడింది. మీరు ఎవరికీ హాని చెయ్యలేదు, అయినా ఎందుకీ శిక్ష అన్న భావన మీలో బలంగా ఉంది. ఇది మానసిక వేదన. ఈ వేదన మిన్ను లోపల నుంచి కరిగించింది. మీరు బలహీనులు కాదు, మీరు ఎక్కువగా భరించినవారు. మీ సహనం మీకు శాపంగా మారినట్టు అనిపించింది. కానీ అదే మీకు వరంగా మారబోతోంది. దేవుడు మీ కన్నీళ్లను లెక్కపెట్టాడు. మీరు ఒంటరిగా ఏడ్చిన ప్రతి క్షణం ఆయనకు తెలుసు. ఈ మౌనవేదనే ఇప్పుడు మీకు దైవ అనుగ్రహంగా మారబోతోంది. ఇక మీదట మీరు భరించాల్సిన అవసరం లేదు. మీ బాధకు ముగింపు సమీపిస్తోంది. మీరు అనుభవించిన ప్రతి కష్టం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి దారితీస్తుంది. మీ ఇంట్లో తిరుగుతున్న దైవశక్తి, ఆ తల్లి ఎందుకిలా సంకేతాలిస్తోంది? ఇటీవల మీ ఇంట్లో జరుగుతున్న కొన్ని విషయాలు మీక్కూడా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయా? అకారణంగా మనసు భారంగా మారడం, ఒక్కసారిగా దేవుడిని గుర్తు చేసుకోవాలనిపించడం, ఇంట్లో దీపం మంట ఎక్కువగా ఉండడం, పూజ సమయంలో మనసు కదిలిపోవడం, ఇవన్నీ సాధారణం కాదు. మీ ఇంట్లో ఒక దైవశక్తి సంచరిస్తోంది. అది మిన్ను భయపెట్టడానికి కాదు, రక్షించడానికి వచ్చింది. ఆ తల్లి మీ జీవితాన్ని గమనిస్తోంది. మీ బాధను చూసి కదిలింది. మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న మార్పులు రాబోయే పెద్ద మార్పులకు సంకేతాలు. కొన్నిసార్లు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో ఉన్నట్టు అనిపించవచ్చు, లేదా ఇంట్లో ప్రశాంతత ఒక్కసారిగా పెరిగినట్టు అనిపించవచ్చు. ఇవన్నీ దైవ ఉనికికి సంకేతాలు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఆశీర్వాదకాలం మొదలైన సూచన. మీ ఇంట్లో ఉన్న ఆ దైవశక్తి మీకొక సందేశం ఇవ్వాలనుకుంటోంది. మీరు ఇప్పటివరకు భరించినది చాలు, ఇక మీదట మీ జీవితంలో మార్పు రావాలి అనే సంకల్పంతోనే ఆ తల్లి మీ చుట్టూ ఉంది. ఈ 6 లక్షణాలు మీ జీవితంలో కనిపిస్తే అదృష్టకాలం మొదలైంది. ఇటీవల మీరు తరచుగా ఒకే దేవుడి పేరు గుర్తు చేసుకుంటున్నారా? చిన్న విషయాలకే కన్నీళ్లు వస్తున్నాయా? ఒంటరిగా ఉండాలని అనిపిస్తున్నదా? గతంలో నమ్మిన వారిపై ఒక్కసారిగా విరక్తి కలుగుతోందా? కలల్లో ఆలయాలు, దీపాలు, దేవతలు కనిపిస్తున్నాయా? ఈ వీడియో మీకు అనుకోకుండా ఎదురైందా? ఈ 6 లక్షణాలు ఒకేసారి కనిపిస్తే అది సాధారణ విషయం కాదు. మీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక మలుపు మొదలైంది అని అర్థం. ఇది మీ కర్మచక్రం మారుతున్న సంకేతం. మీరు ఎదుర్కొన్న ప్రతి బాధ ఇప్పుడొక కారణంగా మారుతోంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నిజ స్వభావం ఇప్పుడు మీకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కూడా దైవ సంకేతమే. ఇక మీదట మీరు మోసపోరు. మీ జీవితంలో సరైన వ్యక్తులు, సరైన అవకాశాలు రావడానికి ఇదే మొదటి అడుగు. వి అనే అక్షరంతో ఉన్న పేరు మీ విధిని మార్చే పాత్ర. వి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక మలుపు తీసుకురాబోతున్నాడు. అతను మీకు పాత పరిచయమై ఉండవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. అతని మాటలు మిన్ను ఆలోచనలో పడేస్తాయి. ఇప్పటి వరకు మీరు నమ్మిన దారిని ప్రశ్నించేటట్టు చేస్తాయి. ఈ వ్యక్తి ద్వారా వచ్చే సమాచారం లేదా అవకాశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. అతను చెప్పే ఒక్క మాట మీలో నిద్రిస్తున్న ధైర్యాన్ని మేల్కొలుపుతుంది. మీరు ఇప్పటివరకు తీసుకోలేని నిర్ణయాన్ని తీసుకునే స్థితికి వస్తారు.
ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. జ్యోతిష్య ప్రకారం ఇతను దైవ సంకల్పంతోనే మీ జీవితంలోకి వస్తున్నాడు. అతని మాటలను నిర్లక్ష్యం చేయకండి. అతని ద్వారా మీరు కొత్త దారిని చూడబోతున్నారు. మీ జీవితంలో నిలిచిపోయిన ప్రవాహం మళ్లీ మొదలవుతుంది. ఈ వ్యక్తి మీకొక సందేశాన్ని తీసుకువస్తాడు. ఆ సందేశం మీ భయాన్ని తొలగిస్తుంది. మీ భవిష్యత్తుపై మీకు నమ్మకం కలిగిస్తుంది. మీ అదృష్టానికి ఇదే కీలక మలుపు.
ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడే మీ జీవితంలోకి వస్తున్నాడు? సమయం ఎందుకు ఇదే? మీనరాశివారి జీవితంలో కొన్ని సంఘటనలు ఆలస్యంగా జరుగుతాయి. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూసిన మార్పు ఇప్పటివరకు రాలేదనే భావన మీలో ఉంది. కాని జ్యోతిష్య ప్రకారం ప్రతి వ్యక్తికి ఒక నిర్ణీత సమయం ఉంటుంది. ఆ సమయం రాకముందు ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించదు. ఇప్పుడు మీ విషయంలో అదే సమయం దగ్గరపడింది. వి అనే అక్షరంతో ఉన్న ఆ వ్యక్తి ఇప్పుడే మీ జీవితంలోకి రావడానికి కారణం మీ కర్మచక్రం మారుతున్నది. మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు అప్పుడు సరైనవిగా అనిపించకపోయినా అవే ఈరోజు మీను ఈ స్థితికి తీసుకొచ్చాయి. ఇప్పుడు మీరు మానసికంగా ఒక స్థాయికి వచ్చారు. బాధను భరించే స్థాయి నుంచి నిజాన్ని అర్థం చేసుకునే స్థాయికి చేరుకున్నారు. అందుకే ఈ వ్యక్తి రావడానికి ఇదే సరైన సమయం. ఈ వ్యక్తి మీరు బలహీనంగా ఉన్నప్పుడు రాలేదు. మీరు పూర్తిగా కుంగిపోయినప్పుడు కూడా రాలేదు. మీరు లోపలే ఒక మార్పుకు సిద్ధంగా ఉన్న సమయంలోనే వస్తున్నాడు. అతని రావడం మీ జీవితంలో ఒక సంకేతం. ఇక మీదట మీరు ఒంటరిగా ఈ ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు అనే సూచన. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని ఎలా మార్చుస్తుంది? కొన్ని మాటలు వినడానికి సాధారణంగా అనిపిస్తాయి. కాని అవి మన జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. ఆ వ్యక్తి చెప్పే మాట కూడా అలాగే ఉంటుంది. అది పెద్ద ఉపన్యాసం కాదు, గొప్ప హామీ కూడా కాదు. కాని అది మీ మనసులో లోతుగా దిగుతుంది. మీనరాశివారు చాలా కాలంగా ఒక సందిగ్ధంలో జీవిస్తున్నారు. ఈ దారి సరైనదా కాదా అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడుతోంది. ఆ వ్యక్తి చెప్పే మాట మీకు స్పష్టత ఇస్తుంది. ఇప్పటివరకు మీరు భయంతో తీసుకోని నిర్ణయాన్ని తీసుకునే ధైర్యాన్నిస్తుంది. ఆ మాట మీలో నిద్రిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని మేల్కొలుపుతుంది. మీరు మీ విలువను గుర్తించేటట్టు చేస్తుంది. మీరు ఇతరుల కోసం మాత్రమే జీవించాల్సిన అవసరం లేదని అర్థం చేస్తుంది. మీ జీవితాన్ని మీరే నిర్మించుకోవచ్చని నమ్మకం కలుగుతుంది. ఈ మాట విన్న తర్వాత మీలో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. గతంలో జరిగిన విషయాలపై ఉన్న భారము తగ్గుతుంది. మీరు ముందుకు చూడడం మొదలుపెడతారు. ఇది మీ జీవితంలో మానసికంగా జరిగే పెద్ద మార్పు. ఇంట్లో తిరుగుతున్న తల్లిదేవత మీకు ఏం చెప్పాలనుకుంటోంది? మీనరాశివారి ఇంట్లో ఉన్న ఆ దైవశక్తి మౌనంగా మాట్లాడుతుంది. మాటలతో కాదు, సంకేతాలతో మీకు సందేశమిస్తుంది. మీరు దాన్ని అర్థం చేసుకునే స్థితికి ఇప్పుడు వచ్చారు.
ఆ తల్లి మీకు ఒకే విషయం చెబుతోంది: ఇక మీదట భయం అవసరం లేదు. మీరు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలు శిక్ష కాదు, అవి శుద్ధి. మీ ఆత్మను శుద్ధి చేయడానికి వచ్చిన పరీక్షలు. ఆ తల్లి మీకు ధైర్యమివ్వడానికి, మీకు రక్షణగా ఉండడానికి మీ ఇంట్లో ఉంది. మీరు ఒంటరిగా లేరని గుర్తుచేస్తోంది. ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మీ మనసు ఒక్కసారిగా తేలికగా అనిపించడం, పూజ సమయంలో కన్నీళ్లు రావడం, ఇవన్నీ తల్లి ఉనికి సంకేతాలు. ఆమె మీకు చెప్పాలనుకుంటున్నది ఒక్కటే: మీరు కోరుకున్నది త్వరలోనే మీకు లభిస్తుంది. కాని దానికి ముందు మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఆ తల్లి మీకు ఒక మార్గాన్ని చూపుతోంది. ఆ మార్గం భయంతో కాదు, విశ్వాసంతో నడవాల్సిన మార్గం. మీరు ఆ సంకేతాలను గమనిస్తే మీ జీవితం మెల్లగా కాని స్థిరంగా మారుతుంది. డిసెంబర్ 17 తేదీ మీ జీవితంలో ప్రారంభమయ్యే అంతర్గత మార్పు. డిసెంబర్ 17 మీనరాశివారికి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు నుంచి మీలో అంతర్గత మార్పు మొదలవుతుంది. బయట పెద్దగా ఏమీ జరగకపోయినా లోపల మీ ఆలోచనలు మారడం ప్రారంభమవుతుంది. గతంలో మిమ్మల్ని బాధించిన విషయాలపై మీరు స్పందించే విధానం మారుతుంది. ఈ రోజు నుంచి మీరు కొన్ని విషయాలను వదిలేయడం మొదలుపెడతారు. అవసరం లేని ఆలోచనలు, మిన్ను ఉపయోగించుకున్న వ్యక్తులు, మీకు నొప్పినిచ్చిన జ్ఞాపకాలు మెల్లగా మీ జీవితంలోంచి తొలగిపోతాయి. ఇది సహజంగా జరుగుతుంది, బలవంతంగా కాదు. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు దారితీస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా మీ మనసుకు సంబంధించిన విషయం కావచ్చు. మీరు తీసుకునే ఆ నిర్ణయానికి దైవ అనుగ్రహం ఉంటుంది. డిసెంబర్ 18 తేదీ అదృష్టద్వారం తెరుచుకునే సంకేతం. డిసెంబర్ 18 మీనరాశివారికి అదృష్టద్వారం తెరుచుకునే రోజు. ఈ రోజు మీకు ఒక సమాచారం, ఒక వార్త లేదా ఒక ఆలోచన వస్తుంది. మొదట అది పెద్దగా అనిపించకపోవచ్చు, కానీ అదే మీ జీవితాన్ని మలుపు తిప్పే అంశమవుతుంది. ఈ రోజు మీరు ఎవరో ఒకరితో చేసే సంభాషణ చాలా కీలకం. ఆ మాటలు మీకు కొత్త దారిని చూపిస్తాయి. మీరు ఇప్పటివరకు ఊహించని అవకాశం మీ ముందుకు రావచ్చు. అది భయంగా అనిపించినా జ్యోతిష్య ప్రకారం అదే మీకు సరైన మార్గం. ఈ రోజు నుంచి మీ అదృష్టం మెల్లగా కానీ స్పష్టంగా పనిచేయడం మొదలవుతుంది. మీరు నమ్మకం పెట్టుకుంటే మీ జీవితం మారడం ఖాయం. ఇది తాత్కాలిక మార్పు కాదు, దీర్ఘకాలికంగా మీ జీవితాన్ని ప్రభావితం చేసే మార్పు.
డిసెంబర్ 19 తేదీ ఆర్థిక భాగ్యం మెల్లగా స్థిరపడే రోజు. డిసెంబర్ 19 మీనరాశివారి జీవితంలో ఒక కీలక మలుపు. ఇప్పటివరకు డబ్బు వచ్చిపోయినట్టే అనిపించింది. ఎంత కష్టపడినా చేతిలో నిలవని పరిస్థితులు ఎదురయ్యాయి. మీరు సంపాదించిన డబ్బు మీకంటే ముందు ఇతరుల అవసరాలకు వెళ్ళిపోయింది. కుటుంబ బాధ్యతలు, అప్పులు, అనుకోని ఖర్చులు మీను ఎప్పుడూ ఒత్తిడిలో ఉంచాయి.
ఈ తేదీ నుంచి ఆ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా ధనవర్షం కురిసినట్టు ఉండదు, కానీ మీ చేతిలో నిలిచే ఆదాయం మొదలవుతుంది. మీరు చేసే పని విలువ మీకు అర్థమవుతుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు రావడం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు మీరు ఆర్థికంగా ఎవరిపై ఆధారపడ్డారో ఆ అవసరం మెల్లగా తగ్గుతుంది. డిసెంబర్ 19 తర్వాత మీరు డబ్బును చూసే విధానం మారుతుంది. అవసరం లేని ఖర్చులపై నియంత్రణ వస్తుంది. ఒక చిన్న ఆలోచన లేదా సూచన ద్వారా భవిష్యత్తులో స్థిరమైన ఆదాయ మార్గం ఏర్పడుతుంది. ఇది దైవ అనుగ్రహంతో కలిగే మార్పు. మీరు ఇప్పటివరకు అనుభవించిన ఆర్థిక ఒడిదుడుకులకు ఇది ముగింపు సంకేతం. డిసెంబర్ 20 తేదీ జీవితాన్ని మార్చే నిర్ణయం. డిసెంబర్ 20 మీనరాశివారికి నిర్ణయాత్మక రోజు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పుతుంది. చాలా కాలంగా మీరొక సందిగ్ధంలో ఉన్నారు. ఈ దారిలోనే కొనసాగాలా లేక కొత్త దారిని ఎంచుకోవాలా అనే ప్రశ్న మీను వేధించింది. ఈ తేదీకొచ్చేసరికి మీ మనసులో స్పష్టత ఏర్పడుతుంది. భయంతో కాదు, ఆలోచనతో తీసుకునే నిర్ణయమది. మీలో ఉన్న అనుమానాలు తగ్గిపోతాయి. మీరు మీకే న్యాయం చేసుకునే స్థితికి వస్తారు. ఈ నిర్ణయం ఉద్యోగం, వ్యాపారం, నివాసం లేదా సంబంధానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈ రోజు తీసుకునే నిర్ణయానికి మొదట కొంత భయం అనిపించవచ్చు. కానీ ఆ భయం తాత్కాలికం. దీర్ఘకాలంలో అది మీకు శాంతి, స్థిరత్వం ఇస్తుంది. జ్యోతిష్యంగా ఈ రోజు మీపై ఉన్న గ్రహ ప్రభావాలు అనుకూలంగా మారతాయి. మీరు ముందుకు అడుగువేయడానికి ఇదే సరైన సమయం. కుటుంబ జీవితంలో మార్పులు, బాధ్యతల నుంచి ఊరట. మీనరాశివారు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. మీ సుఖాన్ని పక్కన పెట్టి కుటుంబ శాంతికే మొదట ప్రాధాన్యమిచ్చారు. అందుకే మీరు ఎప్పుడూ బాధ్యతల భారం మోశారు. కుటుంబంలో ఉన్న సమస్యలు మీ మనసును లోపలి నుంచే కుదిపేశాయి. ఇప్పుడు కుటుంబ పరిస్థితుల్లో మార్పు మొదలవుతుంది. మాటలు మారతాయి, అపార్థాలు తగ్గుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన విషయాలను కుటుంబ సభ్యులు అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, కాని స్థిరంగా జరిగే మార్పు. మీరు ఇప్పటివరకు కుటుంబం కోసం చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తింపు పొందుతాయి. కుటుంబంలో మీకు మానసిక మద్దతు లభించడం మొదలవుతుంది. మీరు ఒంటరిగా పోరాడుతున్న భావన తగ్గిపోతుంది. ఇది మీ మనసుకు గొప్ప ఊరటనిస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో కొత్త దిశ, కష్టానికి ఫలితం. ఉద్యోగం చేస్తున్న మీనరాశివారికి ఇప్పటివరకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా అనిపించింది. మీ కృషిని ఎవరూ గమనించడం లేదనే భావన మీలో ఉంది. వ్యాపారం చేసేవారికి కూడా నిలకడ లేకపోవడం, అనిశ్చితి ఎక్కువగా ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. మీ పని గుర్తింపు పొందుతుంది. మీకొక కొత్త బాధ్యత లేదా అవకాశం రావచ్చు. మొదట అది భారంగా అనిపించినా అదే భవిష్యత్తులో మీ స్థాయిని పెంచుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు, కొత్త కస్టమర్లు లేదా కొత్త భాగస్వామ్యం వచ్చే అవకాశం ఉంది. ఈ మార్పులు మీకు ధైర్యాన్నిస్తాయి. మీరు మీ సామర్థ్యాన్ని మళ్లీ నమ్మడం మొదలుపెడతారు. ఇది తాత్కాలిక లాభం కాదు, దీర్ఘకాలంలో మీ స్థితిని బలోపేతం చేసే దిశగా తీసుకెళ్లే మార్గం.
మనసుకు కలిగే శాంతి నిజమైన ఆశీర్వాదం. మీనరాశివారు బయట ప్రపంచంలో ఏం సాధించినా మనసులో శాంతి లేకపోతే సంతోషంగా ఉండలేరు. మీరు చాలా కాలంగా ఆ శాంతిని కోల్పోయారు. ఆలోచనలు, భయాలు, బాధ్యతలు మీను లోపలి నుంచే అలసిపోయేలా చేశాయి. ఇప్పుడు మెల్లగా మీ మనసుకు శాంతి తిరిగి వస్తుంది. మీరు చిన్న విషయాల్లో ఆనందాన్ని కనుగొనడం మొదలుపెడతారు. అనవసరమైన ఆలోచనలు తగ్గుతాయి. మీ నిద్ర మెరుగుపడుతుంది. ఇది దైవ అనుగ్రహంతో కలిగే మార్పు. ఈ శాంతే మీకు నిజమైన సంపద. దీనివల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయం స్పష్టంగా ఉంటుంది. మీ జీవితంలో వచ్చే మార్పులను ప్రశాంతంగా స్వీకరించే శక్తి మీకు లభిస్తుంది. ఇది మీకు లభించే గొప్ప ఆశీర్వాదం.
శత్రువులు మౌనమయ్యే కాలం, మీపై ఉన్న దుష్ట ప్రభావాల తగ్గుదల. మీనరాశివారు సహజంగా శాంత స్వభావం కలవారు. అందుకే మీ మౌనాన్ని బలహీనతగా భావించినవారు మీ జీవితంలో ఎక్కువయ్యారు. వెనుకనుంచి మాటలు, పనిలో అడ్డంకులు, అవసరానికి మించి విమర్శలు ఇవన్నీ మీరు అనుభవించారు. కాని ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. జ్యోతిష్య ప్రకారం మీపై ఉన్న దుష్ట గ్రహ ప్రభావాలు మెల్లగా తగ్గుతున్నాయి. మీకు హాని చెయ్యాలనుకున్నవారు తమ పనుల్లోనే చిక్కుకుంటారు. మీ పేరు చెడగొట్టాలనుకున్న ప్రయత్నాలు ఫలించవు. మీరు ఏమీ చెయ్యకపోయినా కాలమే వారికి సమాధానమిస్తుంది. ఇది ప్రతీకారం కాదు, న్యాయం. మీరు నిశ్శబ్దంగా ఉన్నా మీ నిజాయితీ మీకు రక్షణగా నిలుస్తుంది. దేవత అనుగ్రహం పూర్తిగా ఎప్పుడు లభిస్తుంది? దేవత అనుగ్రహం ఒక్కసారిగా పడిపోదు, అది దశలవారీగా వస్తుంది. మీ విషయంలో కూడా అలాగే జరుగుతోంది. మొదట మానసిక బలం పెరుగుతుంది. తరువాత సరైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఆపై అవకాశాలు మీ వైపు నడిచి వస్తాయి. మీరు మీ మనసులో భయాన్ని వదిలి విశ్వాసాన్ని పెంచుకున్న రోజే దేవత అనుగ్రహం పూర్తిగా పనిచేయడం మొదలవుతుంది. మీరు ఇతరులను సంతోషపెట్టే ప్రయత్నం కంటే మీ ఆత్మను శాంతిగా ఉంచే ప్రయత్నం చెయ్యాలి. అప్పుడు దేవత మీకు కావలసిన దారిని స్పష్టంగా చూపిస్తుంది. మీరు చేయవలసిన ముఖ్య ఆచారం దైవశక్తిని బలపరిచే మార్గం. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం ఒకే సమయానికి దీపం వెలిగించండి. ఆ దీపం ముందు కూర్చుని మీ మనసులో ఉన్న భయాలను బయటపెట్టండి. మాటలతో కాదు, మనసుతో దేవుడిని కోరండి. మీ కోరికలు చిన్నవైనా పెద్దవైనా సంకోచించకండి. వారంలో ఒక రోజైనా నిశ్శబ్దంగా ఉండే సమయం తీసుకోండి. ఆ సమయంలో ఎవరినీ నిందించకండి, ఎవరి గురించి చెడు ఆలోచించకండి. ఇది మీ ఆత్మను శుద్ధి చేస్తుంది. ఈ చిన్న ఆచారమే మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. మీ జీవితంలో ప్రారంభమయ్యే కొత్త దారి.
ఇప్పటి వరకు మీ జీవితం ఒకే దారిలో నడిచినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు ఒక కొత్త దారి మీ ముందుకు వస్తోంది. అది వెంటనే స్పష్టంగా కనిపించకపోవచ్చు. కానీ మీరు ఆ దారిలో అడుగుపెట్టిన తరువాత మీలో మార్పు స్పష్టంగా తెలుస్తుంది. ఈ దారి మీకు భయం కలిగించదు, మీ మనసుకు శాంతి ఇస్తుంది. మీరు మీపై నమ్మకం పెట్టుకుంటే ఈ దారి మిమ్మల్ని స్థిరత్వం వైపు తీసుకెళ్తుంది. ఇది మీ కర్మ ఫలితంగా లభిస్తున్న అవకాశం. కార్తికేయస్వామి ఆశీర్వాదం మీకు రక్షణగా నిలిచే శక్తి. కార్తికేయస్వామి మీనరాశివారికి ప్రత్యేక రక్షణ కలిగించే దేవుడు. మీరు ధైర్యం కోల్పోయిన సమయంలో ఆయన శక్తి మీకు తోడుగా ఉంటుంది. మనసు బలహీనంగా ఉన్నప్పుడు ఆయనను స్మరించటం మీకు అంతర్గత బలాన్ని ఇస్తుంది. కార్తికేయస్వామి అనుగ్రహంతో మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీరు నడిచే దారి సరైనదేనని ఆయన మీకు సంకేతాల ద్వారా తెలియజేస్తారు. ఈ ఆశీర్వాదమే మీ జీవితంలో ముందు నడిపించే ప్రధాన శక్తిగా మారుతుంది.
మీనరాశివారు, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన జాతకం కాదు. ఇది మీ జీవితంలో జరుగుతున్న అదృశ్య మార్పుల గురించి ఇచ్చిన సూచన. మీరు ఇప్పటివరకు భరించిన కష్టాలు వృధా కాలేదు. ఆ కన్నీళ్లే ఇప్పుడు మీకు రక్షణగా మారుతున్నాయి. ఈ క్షణం నుంచి భయాన్ని పక్కన పెట్టండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. దేవుడు మీ పక్కనే ఉన్నాడు. మీ జీవితంలోకి వచ్చే మార్పులను నిశ్శబ్దంగా స్వీకరించండి. అవి శబ్దం చెయ్యవు, కానీ మీ భవిష్యత్తును మెల్లగా కాని శాశ్వతంగా మార్చేస్తాయి. ఈ మాటలు మీ మనసును తాకితే ఇది మీకోసమే రూపొందించబడిన సందేశం. దైవ సంకేతాలను గమనించండి. మీకు దారి చూపించేది అవే. మళ్ళీ చెబుతున్నాను, మీ జీవితం ఇక ముందు ముందులా ఉండదు.